హనుమ, ఈ ఉంగరాలు ప్రతి ఒక్కటి కాలచక్రాన్ని సూచిస్తాయి. కాలం ఒక చక్రంలా తిరుగుతుంది. ప్రతి చక్రంలో ఒక త్రేతాయుగం ఉంటుంది. ప్రతి త్రేతాయుగంలో ఒక రాముడు, ఒక సీత, ఒక లక్ష్మణుడు అండ్ ఒక హనుమంతుడు కూడా ఉంటారు. ప్రతిసారి రాముడు తన ఉంగరాన్ని ఈ పగుల గుండా జారవిడుస్తాడు అండ్ హనుమంతుడు దాన్ని వెతకడానికి ఇక్కడికి వస్తాడు. ఇది ఇలానే రిపీట్ అవుతుంది. ఇదిగో నీవు ఈ ఉంగరాన్ని తీసుకో, కానీ ఒక్కటి గుర్తుంచుకో హనుమ, నువ్వు తిరిగి భూమికి చేరేసరికి రాముడు వెళ్ళిపోయి ఉంటాడు. ఈ స్టోరీలో కాలచక్రం యొక్క గొప్ప తత్వం దాగి ఉంది. టైం అనేది ఎప్పటికీ ఒకేలా ఉండదు. అది ఎప్పుడూ తిరుగుతూ జననం, జీవనం మరియు మరణాన్ని తీసుకొస్తుంది. రాముడు కూడా ఈ కాలచక్రానికి లోబడి తన అవతారాన్ని ముగించాడు. ఇది చూస్తే మనకి క్రిస్టోఫర్ నోలన్స్ ఇంటర్స్టెల్లార్ సినిమా గుర్తొస్తుంది కదా. అందులో కూడా హీరో కూపర్ తన డాటర్కి గుడ్ బై చెప్పేసి ఒక బ్లాక్ హోల్లో ఎంట్రీ ఇస్తాడు. అక్కడ టైం రిలేటివిటీ వల్ల ఎర్త్లో డెకేడ్స్ పాస్ అయిపోతుంటాయి. బట్ ఫర్ హిమ్ అది only few minutes and hours కదా. టైం అక్కడ నాన్ లీనియర్గా, సర్క్యులర్గా మారిపోతుంది. Just like now just like how in a story Hanuman ఒక డిఫరెంట్ డైమెన్షన్లోకి వెళ్తారు కదా, but when he returns Rama is gone. Both stories deal with one powerful truth: time is not what we think it is. Anyways, now coming back to the story. హనుమంతుడు ఈ రహస్యాన్ని విని సర్పరాజు ఇచ్చిన ఆ రింగ్ తీసుకొని భూమికి తిరిగి వచ్చాడు. సేమ్ సర్పరాజు చెప్పినట్లే శ్రీ మహావిష్ణువు తన రామావతారాన్ని ముగించుకొని తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. హనుమంతుడు ఈ కాలచక్రాన్ని అర్థం చేసుకొని తన ప్రియమైన రాముడిని వదిలేశాడు. కానీ హనుమంతుడి భక్తి మాత్రం ఇమ్మోర్టల్. మనందరికీ తెలిసినట్టే హనుమంతుడు చిరంజీవి. ఆయన ఇప్పటికీ రామనామాన్ని జపిస్తూ భూమిపై సంచరిస్తూ ఉంటారని చెప్తుంటారు. ఈ స్టోరీ మనందరికీ ఒకటి చెప్తుంది, మనం ఎంత ప్రేమగా కట్టుబడినా, ఒకవేళ నీకు ఇప్పుడు బ్యాడ్ ఫేజ్ నడుస్తున్నా అది శాశ్వతం కాదు. ఎందుకంటే టైం ముందుకు పోతుంది. మనం ఆ క్షణాన్ని జీవించాలి. అంటే లివ్ ఇన్ the present అనే అర్థం. కాలచక్రాన్ని అర్థం చేసుకోవడమే జీవితం. సో that's about కాలచక్రం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరీ ముఖ్యంగా ఈ కథను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.